ఘోరమైన ఓటమిని చవిచూశాక కూడా జగన్ బుద్ధి మారలేదని ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఓటమికి గల కారణాల్ని అన్వేషించుకోకుండా ప్రజలపై వైకాపా నేతలు నిందలు మోపుతున్నారని మండిపడ్డారు. నిజంగా అభివృద్ధి, సంక్షేమం చేస్తే ప్రజలు ఎందుకు ఓడిస్తారని అన్నారు.
మిత్రులారా, ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలు ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో సాగుతున్న అరాచక, అవినీతి, అస్తవ్యస్త పాలనకు చెంపపెట్టు లాంటిది. అభివృద్ధిని పూర్తిగా వదిలేసి ఉత్తుత్తి బటన్లు నొక్కుతూ సంక్షేమం పేరుతో చేసిన మోసానికి వ్యతిరేకమైన ఓటు. ఇవాళ ఓటమి తర్వాత కూడా ఆ ఫ్యాసిస్ట్ మైండ్ సెట్ని మార్చుకోకుండా ఒక హిట్లర్ లాగా వ్యవహరిస్తూ ఓటమికి కూడా కారణం ప్రజలని, నింద ప్రజల మీద మోపే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి ఆర్థిక నేర మనస్ నేర నేరస్తుడు, అటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి ఇక మారడన్నట్టుగా ఉంది. ఆయన అంటున్నాడు, నేను ఎన్నో మంచి పనులు చేశాను, సంక్షేమ పథకాలు ఇచ్చాను, బటన్లు నొక్కాను, అయినా ప్రజలు ఎందుకు ఓటేయలేదు అని ప్రజలు నిందిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు నిజంగా ఆయనకు ఒక మనస్సు ఉంటే తన ఓటమికి కారణాలు ఆయన విశ్లేషించుకుని ఉండాలి. ఇవాళ నేను ఎందుకు ఓడిపోయానన్న విషయాన్ని రైతుల దగ్గరికి వెళ్ళి, ఆత్మహత్య చేసుకున్న కుటుంబాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆత్మలు దిక్కి కిందికి దిగి వచ్చి చెప్తాయి, ఎందుకు జగన్మోహన్ రెడ్డికి రైతులు వ్యతిరేకంగా ఓటేశారో, గ్రామాల నుంచి కూడా తరిమి కొట్టారో అనే విషయం ఆయనకు అర్థమవుతుంది. నిన్ను ఒకసారి నమ్మి నూట యాభై ఒక్క సీట్లు గెలిపించినప్పుడు రెండోసారి ఎందుకు నమ్మరు? అభివృద్ధి సంక్షేమం చేసి ఉంటే. చేస్తున్న మోసం ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున యాభై ఐదు శాతం పైగా కూటమికి ఓట్లేశారంటే, అయితే వీటిని అన్నిటి దృష్టిలో పెట్టుకొని ఇవాళ మళ్ళీ రాష్ట్రంలో మంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి రాష్ట్రానికి ఖచ్చితంగా పునర్వైభవం వస్తుందని, ఇక ఒకసారి ఇటువంటి దారుణమైన ఓటమి చెందిన జగన్మోహన్ రెడ్డి గారి లాంటి వ్యక్తుల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో ఆయన మళ్ళీ అధికారంకి వచ్చేది, అధికారం దరిదాపులకు వచ్చే అవకాశం కూడా లేదు కాబట్టి ఒకసారి సమీక్ష చేసుకుని తర్వాత కనీసం ఇతరుల కన్నా జ్ఞానబోధ చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ అనుభవాన్ని వినియోగించుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.